కార్తీక పౌర్ణమి జ్వాలా దీపం. కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో వెలసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ రంగనాథ స్వామి ఆలయం నందు కార్తీక పౌర్ణమి సందర్భంగా జ్వాలోత్సవాన్ని శుక్రవారం రాత్రి 10 గంటలకు వెలిగించడం జరిగినది. ప్రధాన అర్చకుడు కొమండూరి రంగనాథ ఆచార్యులు మాట్లాడుతూ దేవాలయంలో జ్వాలోత్సవాన్ని వెలిగించడం, వెలుగుతున్న జ్వాలా ఉత్సవాన్ని చూసి ప్రజలు ఎంతో సంతోషపడటం జరిగిందని తెలియజేసిన కార్యనిర్వహణ అధికారి ఆర్ వీరయ్య మాట్లాడుతూ దేవాలయానికి సంబంధించిన టెంకాయలు మరియు కొబ్బరి చిప్పలు వేలము నవంబర్ 28వ తేదీన ఉదయం 10:30 మొదలవుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన అర్చకులు కొమండూరి రంగనాథాచార్యులు, అర్చకులు, దేవస్థాన సిబ్బంది, గ్రామ ప్రజలు, భక్తాదులు విరివిగా పాల్గొనడం జరిగినది.
బ్రహ్మాది వందే జగదేక వందే రంగే ముకుందే ముదితారవిందే గోవింద దేవాఖిల దేవదేవ శ్రీరంగదేవే నమతాం నమామి. కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో ఇచ్చే శ్రీ రంగనాథ స్వామి దేవస్థానం నందు నిన్నటి రోజు అనగా 15/11/2024 శుక్రవారం సాయంత్రం ఉదయం ప్రత్యేక పూజలు, కార్తీక పౌర్ణమి సందర్భంగా సాయంత్రం గరుడ వాహనంపై శ్రీదేవి భూదేవి సమేత శ్రీ రంగనాథ స్వామి వారు మాడవీధుల గుండా ఉత్సవం జరిపించారు. తర్వాత తదనంతరం జ్వాలాతోరణ ఉత్సవం కూడా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలు, భక్తాదులు విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి స్వామివారి ఆశీస్సులు పొంది తీర్థప్రసాదం స్వీకరించి దిగ్విజయం చేశారు.
ఈ నెల 28వ తేదీ ఉదయం 10:30 గంటలకు టెంకాయల వేలము, తలనీలాలు, కొబ్బరి చిప్పల వేలం నిర్వహించబడును. అందరూ పాల్గొనవలసినదిగా తెలియజేయాలి.